మా సమయాన్ని అయితే ఇంత పెద్ద చెకోడీ కావాలంట. ఫస్ట్ అయితే సక్సెస్ఫుల్గా వేసాను అనమాట. సమయాన్ స్నాక్స్ అయితే సార్టెడ్ అండి. నెక్స్ట్ ఒక వన్ టూ మంత్స్ వరకు.
మా వాడికి తెలుగు పిండి వంటలంటే చాలా ఇష్టం. అందులో సేవరీ ఐటమ్స్ అంటే మహాప్రాణం. సో అందుకే ఈ వీకెండ్ చాలా స్నాక్స్ చేద్దామని సంధ్య నేను డిసైడ్ అయ్యాం. సో మా వాడు రోజు స్కూల్ నుంచి రాగానే కొన్ని స్నాక్స్ ఎంజాయ్ చేస్తాడు. మేము ఈ స్నాక్స్ అన్నీ ఎంత ఈజీ టెక్నిక్స్తో చేసామో మీతో షేర్ చేసుకుంటాం. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో సమయాన్ని ఏంటంటే చకోడీలు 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 అంటాడు, అలా చేయడం కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట.
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
ఈరోజు అయితే రకరకాల స్నాక్స్ అయితే చేయబోతున్నానండి. జంతికలు, చకోడీలు, అలాగే మన కారపూస ఇవన్నీ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎందుకు సడన్గా ఏముంది పండగ, ఏదైనా అకేషన్ ఉందా అని అనుకోవచ్చు కదా. కాదండి, సమయానికి జంతికలు చకోడీలు అంటే పంచ ప్రాణాలు అనమాట. చాలా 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 ఇష్టం. ఇదివరకు ఇండియా నుంచి ఆర్డర్ చేసుకోవడము, లేకపోతే మమ్మీ పంపడము ఇలా అయ్యేవన్నమాట. ఈసారి నుంచి అయితే ఇంకా నేను అలా కాదు, నేనే చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అలాగే ఈ మధ్య కాలంలో, ఈ మధ్య అంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను ఆల్మోస్ట్ బయట స్నాక్స్ జీరో చేస్తానని చెప్పొచ్చండి. బిస్కెట్లు, చాక్లెట్లు, బేకరీ ఐటమ్స్ ఏమీ ఇవ్వట్లేదు అనమాట. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అంటే రోజు ఫ్రూట్స్ ఇస్తాను. ఎవ్రీడే ఫ్రూట్స్ అంటే కూడా కొంచెం బోర్ అవుతాడు కదా, అప్పుడప్పుడు కొంచెం చెకోడీలని, జంతికలని, నువ్వులుండలని, సున్నుండలని ఇలాంటివి ఏమైనా ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. చాలా టైం పడుతుంది, బట్ స్టిల్ నాకు చైతన్యకు కూడా చాలా ఆనందంగా ఉందన్నమాట. ఆడికి నచ్చి మేము చక్కగా చేసుకోగలుగుతున్నాం అని చెప్పి. మా మమ్మీ నాకు ఇలాంటిది ఒక గన్ మోడల్ ఇచ్చిందండి జంతికలు వేసుకోవడానికి. దీంతో ప్రాబ్లం ఏంటి అంటే నాకు భయం వేస్తుందండి, ఒక్కొక్కసారి ఇందులోంచి అలా ఆయిల్లో పడిపోయేది అనమాట. సో ఒకసారి నేను చైతన్య ట్రై చేశాం, కానీ అంత ధైర్యంగా చేయడానికి నాకు మనసు రావట్లేదు అనమాట. సో అందుకు ఇది మానేసి ఇప్పుడు నేను కొత్త తీసుకున్నాను. అది చాలా ఈజీ అని విన్నాను అనమాట. సో ఈరోజు దాంతో చేయబోతున్నానండి. ఈరోజు జంతికలు వచ్చి శనగపిండి బియ్యం పిండితో కలిపి చేస్తున్నానండి. One is to two ratio అనమాట. అంటే మీరు ఒక కేజీ బియ్యం పిండి తీసుకుంటే అర కేజీ శనగపిండి అనమాట. సో ఈరోజు నేను రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను. One is to two ratio. అలాగే దాంట్లో వామ్ జంతికలు అన్నాను కాబట్టి వామ్ వేస్తాను. కారానికి కొంతమంది కారం వేసుకుంటారు, కొంతమంది పచ్చిమిర్చి అల్లం వేసుకుంటారనమాట. నేను పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ కొట్టి జ్యూస్ చేసి పెట్టుకున్నాను అనమాట కారానికి అది. అలాగే నాకు నువ్వులు అంటే మాకు చాలా ఇష్టం, సో నువ్వులు వేస్తాను. అలాగే జంతికలు బాగా గుల్లగా రావడానికి ఏంటంటే నేను కొంచెం బటర్ వేస్తానండి. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అనమాట. ఉప్పు అంతే, బేసిక్ ఇంగ్రీడియంట్సే. సో రెండు కప్పులు వచ్చి వరిపిండి తీసుకున్నానండి, ఒక కప్పు ఏమో శనగపిండి అనమాట. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా అండి, చూసుకోవడమే తర్వాత. అలాగే మనకి టేస్ట్కి సరిపడా నువ్వులు, నువ్వులు ఎంత వేసుకున్నా టేస్ట్గానే ఉంటాయండి. సో నువ్వులు వేస్తున్నాను అనమాట. ఇది వాము కొంచెం క్రష్ చేసుకొని వేసుకుంటే, చేతితో ఇలా నలుపుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట. చిన్నది పసుపు వేస్తున్నాను అనమాట కలర్కి. ఇది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది, బట్ నేను చేసేది సమయానికి కాబట్టి కొంచెం ఫ్లేవర్కి వేస్తున్నాను అంతే.
సో ఇప్పుడు మొత్తం అంతా కలిపి నాది ఒక ముప్పావు కేజీ పిండి ఉంటుందండి. ముప్పావు కేజీకి నేను ఒక యాభై గ్రాముల బటర్, మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ వేసామో అవన్నీ కూడా మొత్తం పిండికి పట్టేలాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత నీళ్ళు వేసి కలిపేసుకోవడమే. సో బటర్ అంతా కూడా పిండిలో ఇలా కలిసేటట్టు మసాజ్ చేయాలన్నమాట. దీన్ని బేకింగ్లో అయితే షార్ట్ క్రస్ట్ మెథడ్ అంటారండి. దీనివల్లే గుల్ల బాగా వస్తుంది అనమాట. సో ఇది మ్యాండేటరీ స్టెప్. చక్కగా రెండు చేతులతో ఫుల్గా మొత్తం మనం వేసిన బటర్ అంతా కూడా కలిసేటట్టుగా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టుగా పిండిని చక్కగా కలుపుకుంటున్నాను అనమాట. యా నాకు ఈ జంతికలు, చెకోడీలు, మురుకులు ఇవి అంటే నాకు గుర్తొచ్చే మెమరీ. ఒక్కరికి ఒక మెమరీ ఉంటుందండి. చిన్నప్పుడు చేస్తారు కదా అమ్మ వాళ్ళు, పండగలకి వాటికి చేస్తారు కదా. నాకు మెమరీ అంటే మా అమ్మ ఎక్కువ చేసిన దానికన్నా కూడా నాకు అమ్మమ్మ లేదనమాట. మాకు అమ్మమ్మ ప్రేమ అంటే మా పెద్దమ్మ. సో మా పెద్దమ్మ చేసి పెట్టేదనమాట. మేము పండగలకి వెళ్ళినప్పుడు చాలా రకాలండి, జగోడీలు, జంతికలు, చెక్కలు. అలాగే మీకు ఎప్పుడైనా చేస్తాను మీకు ఆ రెసిపీ ఒకసారి, కొబ్బరి కోవా అనమాట. చాలా బాగా చేస్తారు. ఇంట్లోనే కోవా చేస్తాం, అది కొబ్బరిలో స్టఫ్ చేస్తాం అనమాట. చాలా బాగుంటుంది. వన్ ఆఫ్ the delicacy అండి అది. పండుగ అయిపోయాక అమ్మమ్మ ఊరు నుంచి మా ఊరు రాజమండ్రికి వచ్చాము అంటే చాలా తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడంటే మనం బయట వెళ్ళి కొనుక్కోవడం ఇవన్నీ ఉంటాయి, కానీ అప్పట్లో పండగ అయిపోయిన నెల రెండు నెలలకు కూడా మన క్యానల్ నిండా అన్నీ ఉండేవి. స్కూల్ నుంచి రాగానే అవే తినేవాళ్ళం. కచ్చికాయలు, అలాగే మన సున్నుండలు, కొబ్బరి కోవాలు, జంతికలు, చెకోడీలు అనమాట. చాలా చాలా ఇష్టం అండి మాకు అప్పట్లో. బట్ అవి చాలా హెల్దీ స్నాక్స్ అనే చెప్తాను ఇప్పుడు దొరికే వాటితో పోలిస్తే. ఇప్పుడు మనం మన పిల్లలకి ఏవో కొనేస్తాం, బేకరీ ఐటమ్స్ అని, బిస్కెట్లని. అవి నేను కొనకూడదు, అస్సలు పెట్టకూడదు అని నేను చెప్పను. బట్ పిల్లలంటే అవి తింటారు. బట్ స్టిల్ ఏంటి అంటే మనం మిని మినిమైజ్ చేయాలండి ఖచ్చితంగా. మన పిల్లలు ఆరోగ్యంగా మన కళ్ళెదురుగుండా నిండు నూరేళ్ళు బాగుండాలి అంటే మనం ఖచ్చితంగా కట్ డౌన్ చేయాలన్నమాట. నేను ఎలా ప్రాక్టీస్ చేశాను అంటే రోజు చెప్తానండి నేను, ఇది హెల్దీ బాబు, ఇది అన్హెల్దీ అని చెప్తా ఉంటాను. సో అలా ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇప్పుడు సమయాన్ని బర్త్డే పార్టీకి తీసుకెళ్ళినా, స్కూల్లో ఏమైనా పార్టీస్ అయినా అందులో ఏది హెల్దీ అని చూసుకుంటాడనమాట. అక్కడ ఏమీ హెల్దీ పెట్టలేదు, నేనేం తినలేదు అని చెప్తాడనమాట. సో మనం అలా పిల్లల్ని మౌల్డ్ చేసుకోవడమే. మనం మంచి మంచి అమ్మ ఇది మంచి ఇది మంచి అని చెప్పామంటే పదిసార్లు చెప్తే ఒక్కసారైనా వాళ్ళ బుర్రలోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళు మారిపోతారనమాట. మనకు చిన్నప్పుడు మన అమ్మలు పెట్టి ఏం పెట్టి పెంచారో అవే ఇద్దామని నేను ఫిక్స్ అయ్యానండి. సో అందుకే అనమాట ఇవన్నీ నేను చైతన్య ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఈ జంతికలు ఇలాంటి స్నాక్స్ ఇంట్లో చేయడం అన్నది కొంచెం ఎఫర్ట్తో కూడిన పనే అనమాట. ఈజీ ఏం కాదు, మాకు దొరికేదే సాటర్డే సండే. సో అందులో మేము ఇవన్నీ చేయాలంటే కష్టమే. బట్ మన పిల్లలు బాగుండాలి అంటే మనం కొంచెం కష్టపడాలన్నమాట. సో ఈరోజు నేను చైతన్య ఫిక్స్ అయిపోయాం, రాత్రి పన్నెండు అయినా ఎంతైనా సరే చక్కగా చేసి పెట్టేస్తే ఒక కొన్ని రోజులకి అయితే వాడికి స్నాక్స్ ఉంటాయి అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. మీతో మాటల్లో పడి చక్కగా పిండంతా కలిపేశాను. సో ఇప్పుడు నేను చేసే జంతికలు చెకోడీలు చాలా న్యూట్రిషియస్, చాలా బలం, చాలా మంచివి అని నేను చెప్పనండి. But better than junk food అనమాట. ఖచ్చితంగా ప్రాసెస్డ్ హై ఫ్రక్టోజ్ ఫుడ్తో కంపేర్ చేస్తే ఇవి చాలా బెటర్ అనమాట. వాడు డే టు డే బేసిస్లో చక్కగా ఫ్రూట్స్ తింటాడు, వెజ్జెస్ తింటాడు, చక్కగా ప్రోటీన్ కోసం అయితే చక్కగా ఫిష్, ఎగ్ అన్నీ తింటాడనమాట. సో అవన్నీ వస్తున్నాయి కాబట్టి జస్ట్ ప్లెజర్ గురించి రోజు సాయంత్రం టైంలో ఒక చిన్న స్నాక్ అనమాట. ఐదర్ జంతికలు, కొంచెం నువ్వులు, వేరుశనగ గుళ్ళు, బెల్లం, కొబ్బరి ఇవన్నీ కూడా ఇమ్మని చెప్తారనమాట. మంచిగా హెల్తీగా కాల్షియం అలాగే ఐరన్ బాగుంటుంది అని చెప్పి. సో నేను ఆ స్నాక్స్ ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. వాడికి కూడా ఇవే నచ్చుతున్నాయండి. ఒక రోజు కష్టపడితే మనకు కొన్ని రోజులు స్నాక్స్ వస్తాయన్నమాట. సో వాడికి హ్యాపీ, వాడు తిన్నప్పుడు మనకు కూడా గిల్ట్ ఫీలింగ్ ఉండదన్నమాట. సో అది దానికోసం అయితే మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. చక్కగా మనం వేసిన బటర్ అంతా కూడా పిండికి పొడి పొడిగా వచ్చేటట్టుగా కలిపేసుకున్నాం కదండి. మన పిండి రెడీ అయింది అనేది తెలియాలి అంటే ఇలా కడితే ఉండ చుట్టాలన్నమాట. సో ఇప్పుడు డన్. సో ఇప్పుడు నీళ్ళు వేసుకొని మీరు చేసేసుకోవడం అనమాట. సో ఈ రోజుల్లో ఏదైనా రెసిపీ చేయాలి, ఎలాంటి కష్టమైన ఒక అరిసెలైనా జంతికలైనా చికోడీలైనా ఏదైనా చేయాలి అంటే యూట్యూబ్లో వంద రెసిపీస్ ఉంటున్నాయండి. మనం అందులో చూసుకొని చక్కగా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఎటువంటి భయం లేకుండా. నేనైతే అలాగే ప్లాన్ చేసుకుంటాను. ప్రతిదీ నాకు ముందరే తెలిసింది, అదంతా కష్టపడిన అనమాట. నాకు ఏదైనా కావాలి అంటే తక్కువ చెక్ చేస్తానండి, బోల్డ్ రీసెర్చ్ చేసుకుంటాను, అందులో నేను బెస్ట్ అవుట్ ఆఫ్ తీసుకుంటాను అనమాట. నాకు ఏది సూట్ అవుతుంది, నా దగ్గర ఏమున్నాయని చూసుకోవడం. చిన్నది కారం వేస్తే బాగుంటుందేమో, కలర్ వస్తుందేమో అనిపించిందండి, అందుకు కొంచెం వేసాను అనమాట. ఇది కూడా ఒకసారి కలిపేసుకొని మొత్తం అన్నిటికి పట్టేలాగా ఇంకా వాటర్ వేసి కలిపేసుకోవడమే. పిండి కలిపేసుకున్నాక చక్కగా ఒక పదిహేను నిమిషాలు అయితే రెస్ట్లో ఉంచాలండి. తడిగుడ్డ దానిపైన పెట్టేస్తే ఇలా పక్కన పెట్టేయచ్చు అనమాట. ఈలోగా నూనె పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది మరుగుతూ ఉంటుంది. సో పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే బాగా టైట్గా ఉండకూడదు. బాగా టైట్గా ఉంటే జంతికలు గట్టొచ్చేస్తాయి. కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయింది అంటే నూనె లాగేస్తాయి అనమాట. అలా కాకుండా కొంచెం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చెయ్యి పెడితే ఇలా ఇలా. సో ఆయిల్ కూడా పెట్టేశానండి, చక్కగా అది మరుగుతూ ఉంది. అలాగే పిండి కూడా ఇలాగ సోక్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను జంతికలు ఎందులో వేస్తాను అంటే పొటాటో రైజర్ అని దొరుకుతుందండి మీకు, దాంతో చాలా ఈజీగా వస్తాయని చెప్పి నాకు ఇన్స్టాగ్రామ్ రీల్లో చూశాను అనమాట. దీంతో త్రీ మౌల్డ్స్ ఇచ్చారండి. ఈ మౌల్డ్ అయితే జంతికలు బాగా పనికి వస్తుంది, ఇదైతే చెకోడీలకి బాగుంటుంది అనుకుంటున్నాను, ఇదైతే మన కారపూసకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ఎక్విప్మెంట్ మనం ఆల్మోస్ట్ సిమిలర్ టు మనం పూర్వం వేసేవాళ్ళం కదా, జస్ట్ జంతికలు కొట్టం, అలాంటి ఎక్విప్మెంటేనండి. దీనికి ఒకటి ఇలా ఇచ్చారనమాట. మనకు కావాల్సిన మౌల్డ్ పెట్టుకొని హ్యాపీగా ఇలా ప్రెస్ చేసేసుకోవడమే. సో నాకు ఇది ఈజీ అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే మనం నేను బటర్తో గ్రీస్ చేస్తాను మొత్తం అంతా.
మామూలు జంతికలు గొట్టంతో అయితే చక్కగా ముందర వేసుకొని అవి తీసుకొచ్చి ఇందులో పెట్టుకోవచ్చు కదా. ఇవైతే ఇలాగే ఉన్నాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, అసలు ప్రాబ్లమే ఉండదు. కొంచెం ప్రెషర్ యూస్ చేస్తే అయిపోయింది. సో ఇప్పుడు జంతికలు వేసుకున్నాం కదా, సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా వచ్చేటట్టు వేపించుకోవాలన్నమాట. సో మరీ ఎక్కువ వేగినాయి అనుకోండి గట్టిగా అయిపోతాయి అన్నమాట. సో అందుకు పిండి కన్సిస్టెన్సీ బాగా కొంచెం మెత్తగా ఉంటే ఈజీగా కలర్ వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. అసలు జంతికలు వేయడం అంటే చాలా కష్టం అని నేను అనుకునేదాన్ని, బట్ ఈ పొటాటో రైసర్తో చాలా ఈజీగా ఉందండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ మీకు కొత్త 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 బుడగలన్నీ వస్తాయి కదా బెలూన్స్, అవి వచ్చినప్పుడు బాగా వేగుతున్నాయని అర్థం. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ కామ్ డౌన్ అయిపోయినాయి, అంటే అయిపోయినట్టే, ఇంకా తీసేయచ్చు.
Does it come ready, Amma?
Yes అమ్మా, పట్టుకో చూడు.
Amma, does it be so hot?
లేదమ్మా హాట్గా లేవు, ఫస్ట్ దేముకు పెట్టి నువ్వు తినాలి.
I mean this one.
అవి హాట్గా ఉన్నాయి, నువ్వు ఫస్ట్ దేముకు పెట్టేస్తావా కొన్ని, అప్పుడు నువ్వు తినాలి, ఓకేనా? Good boy.
And a little bit spicy.
Spicy కాదు అసలు. దండం పెట్టుకో. జంతికలు అయితే ఫస్ట్ వాయి అయిపోయినాయి అండి. వాయి అయిపోయాక దేవుడికి కొంచెం పెట్టేసి సమయాన్ని పిలిచాను అనమాట. సమయాన్ని టేస్ట్ చూసి చెప్తాడు ఎలా ఉన్నాయో. చెప్తున్నాను ఎలా ఉన్నాయో.
More.
More more ఇస్తాను లేరా, ఫస్ట్ నువ్వు తిని చూసి చెప్పు.
More.
చాలా ఇంకా చేయనా?
Yes. All right then.
A
No, no.
బాగున్నాయా?
Really, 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 really good.
అవునా అమ్మకి పెట్టు.
And not spicy at all.
No spicy కదమ్మా, నీకు నచ్చాయా? బాగున్నాయే. పొటాటో రైసర్ అయితే చాలా బాగుందండి. నాకు ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ అంటే కొంచెం భయం, నాలాంటి వాళ్ళు కూడా చాలా కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేనైతే మూడు ఐటమ్స్ అనుకున్నాను కదా, జంతికలు, కారపూస, చెకోడీలు. సో అందుకు నేను అన్ని కొంచెం కొంచెం పిండే కలుపుకున్నాను అనమాట. సో ఇవైతే జంతికలు అండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం కారపూసలోకి షిఫ్ట్ అయిపోదాం. ఈ పొటాటో రైసర్ ఎవరికైనా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, U K U S links. So check చేయండి, చాలా యూస్ఫుల్గా అనిపించింది నాకైతే, బాగుంది. సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఐటమ్ అయితే కంప్లీట్ చేశానండి. జంతికలు చాలా బాగా వచ్చాయి, అస్సలు స్పైస్ లేకుండా చేశాను అనమాట. ఎందుకంటే నేను చైతన్య ఎప్పుడో తింటాం, మాకు అసలు ఎప్పుడు స్పైస్ ప్రయారిటీ కాదు. సమయాన్ని రోజు ఎంజాయ్ చేయాలని చెప్పి నేను స్పైస్ తక్కువ వేసి చేశాను. సో హ్యాపీ అనమాట. మనకు కావాలి అనుకుంటే అల్లం పచ్చిమిర్చి కొంచెం కారం వేసుకుంటే మంచిగా స్పైసీగా బాగుంటాయి. సో ఇప్పుడు సెకండ్ ఐటమ్ వచ్చి కారపూస అండి. కారపూస రెండు రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ శనగపిండితో కూడా చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మూడు వంతులు శనగపిండి ఒక వంతు బియ్యం పిండి వేసుకోవచ్చు, లేదంటే fifty fifty one is to one పోర్షన్లో సగం శనగపిండి సగం వరిపిండి, ఇలా మన ప్రయారిటీలో వేసుకోవచ్చు అనమాట. పిల్లలు రెగ్యులర్గా తింటారు కాబట్టి పొట్ట పాడవుతుంది శనగపిండి అని చెప్పి నేను వన్ is to one వేస్తున్నానండి. ఒక కప్పు శనగపిండి అయితే ఒక కప్పు బియ్యం పిండి అనమాట. సో పిండి అయితే తీసుకున్నానండి, రెండు కప్పులు శనగపిండి, రెండు కప్పులు వరిపిండి తీసుకున్నాను. సో ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేద్దాం ఒకటి ఒకటి. సాల్ట్ టేస్ట్ అనమాట, మన టేస్ట్ తగ్గట్టుగా. క్రష్ చేసుకున్న వామండి వేసేస్తున్నాను.
కారం వేస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి రసం తీసుకొని పెట్టుకున్నాను కదండి, ఇందాక కొంచెం జంతికలు వేసుకున్నాను, ఇంకొంచెం గరిటెడు ఇందులో వేస్తున్నాను. బటర్ అండి ఇందులో కూడా చక్కగా గుల్లదనం కోసం అనమాట. అలాగే కారపూస కొంచెం ఎల్లోగా ఉంటే బాగుంటుంది, సో అందుకు పసుపు వేస్తున్నాను అనమాట, ఒక అర స్పూన్ యాజ్ యూజువల్ అనమాట. ఇందాక ఎలా కలుపుకున్నాను చక్కగా బటర్ మొత్తం పిండంతా పట్టేలాగా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా అలా కలుపుకోవాలన్నమాట. ఆ స్టెప్ క్రూషియల్. సో పిండి అయితే కలిపేసుకున్నానండి ఈ కన్సిస్టెన్సీలో. సో పిండి ఇలా అంటే ఇలా ఉండాలన్నమాట. సో ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. సో ఇది ఒక టెన్ మినిట్స్ రెస్ట్లో ఉంచాను. సో ఇప్పుడైతే వేసేసుకుందాం. ఫస్ట్ అయితే సక్సెస్ఫుల్గా వేసాను అనమాట. కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీ అండి, ఏమీ కాదు. అసలు సమయాన్ని అయితే ఇందాక నుంచి వాయిస్తూనే ఉన్నాడు, అసలు వాడికి చాలా బాగా నచ్చింది. బట్ అలానే ఎక్కువ ఇవ్వను ఈరోజు, ఏంటంటే నేను పనిలో ఉన్నాను, ఇంకా నేనేం చెప్పలేకపోతున్నాను అనమాట. ఇలాంటి ఏమైనా పిండి వంటలు ఇంట్లో చేసినప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఒక కాగితం తీసుకొని అందులో జంతికలు చుట్టుకొని చక్కగా పొట్లం కట్టుకొని స్కూల్ పాకెట్లో పెట్టుకునేవాళ్ళం అనమాట. అలా తింటూ ఉండేవాళ్ళు, టీచర్ చూడకుండా దొరికేవాళ్ళం అప్పుడప్పుడు. ఇవి ఒకటి, రేగుడియాలు ఒకటి, అలా తింటూనే ఉండేవాళ్ళం, నెవర్ ఎండింగ్ అనమాట అసలు అవి. బట్ అవి లేకపోతే క్లాస్ వినలేము, అలా ఉండేది. సో ఇవన్నీ నైంటీస్ కిడ్స్కి మెమరీస్. సో ఇప్పుడు కిడ్స్కి ఏంటంటే లాట్ ఆఫ్ ఆప్షన్స్, చాక్లెట్లో వంద ఆప్షన్స్, చిప్స్లో వంద ఆప్షన్స్. మాకు అప్పుడేం ఉండేవి కావు. స్కూల్ దగ్గర ఏమో మామిడికాయ ముక్కలు, జాంకాయలు, ఇంకా రెండేవో నారింజ మిఠాయిలు లాంటివి ఎలాంటివి ఇలాంటివి ఉండేవి. ఇంట్లో అమ్మ చేసినవి అంతే, పెద్దగా ఆప్షన్స్ ఏమి ఉండేవి కావన్నమాట. అదే రిపీట్ చేద్దాం అనుకుంటున్నాను సమయానికి కూడా. మన పేరెంట్స్ వాళ్ళకైతే మనకుండే జంక్ కూడా ఉండేవి కావన్నమాట. మా అమ్మ చెప్పేది ఏంటి అంటే, వాళ్ళకి స్కూల్కి వెళ్ళేటప్పుడు పెరుగన్నం పెట్టి ఒక బెల్లం ముక్క ఇచ్చేవారంట, లేదంటే పెరుగన్నం పెట్టి ఒక వేరుశనగ గుండు ఇచ్చేవారు, లేదు అంటే ఆ చద్దన్నంలో ఉల్లిపాయ నంచుకు తినేవారంట. అలాగే పంట పొలాలు ఉంటాయి కదా, ఆ వేరుశనగలు తంపడికాయలు ఉడకబెట్టి అవి కొన్ని ఇచ్చేవారంట పెరుగన్నం నంచుక్కి. ఇలాంటివి ఉండేవన్నమాట జంక్ అసలు. ఇంకా బయట అవి ఏమీ కాకుండా హోల్ ఫుడ్స్. వాళ్ళకి ఒక అరవై ఏళ్ళకి అలా ఈ లైఫ్ స్టైల్ జబ్బులు వచ్చేవి. వాళ్ళకన్నా మనకు కొంచెం జంక్ అలవాటు అయ్యింది, మనకేమో ముప్పై నలభై ఏళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు మన పిల్లలకైతే పుట్టినప్పటి నుంచే జంక్ అనమాట, ఇంకా వాళ్ళకి ఇరవై ఏళ్ళలోనే వస్తాయండి అసలు. చెప్తారు కదా మన పెద్దవాళ్ళు, ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు, అనారోగ్యానికి మించిన నరకం లేదని చెప్తారనమాట. అందుకు మనం అలాంటివి ఫేస్ చేయకూడదు, మన పిల్లలు ఫేస్ చేయకూడదు అంటే మనం ఖచ్చితంగా ఆరోగ్యానికి ఎఫర్ట్ పెట్టి చేసుకోవాలండి. ఎందుకంటే ఎంత అసలు ఏం సంపాదించినా సరే మీకు ఆరోగ్యం లేదు, తినలేకపోతున్నారు, ఉండలేకపోతున్నారు, ఏదో ఒక బాధ ఉంది అంటే ఎంత ఆస్తులు అమ్మినా సరే మీ ఆరోగ్యాన్ని కొని తెచ్చుకోలేరనమాట.
It looks like
జంతికలతో పోలిస్తే కొంచెం కారపూస ఈజీగా అయిపోతుందండి. ఇలా వేయగానే వేగిపోతున్నాయి అనమాట, కలర్ వచ్చేస్తున్నాయి.
సో సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ సెకండ్ ఐటెం కూడా కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు థర్డ్ ఐటమ్ వచ్చి సమయాన్ని అయితే ఇవి ఎగ్జాంపుల్ చేసి చూపించి అమ్మ ఇవి చెయ్యి, అమ్మ ఇవి చెయ్యి అని చెప్పి నా పక్కనే కూర్చొని అడుగుతున్నాడు. సో సమయాన్ని కోరిక చాలా స్ట్రాంగ్గా అడుగుతున్నాడు, ఇంకేం చేయలేం మనం. సో చెకోడీలు చేద్దాం. ఈ రోజైతే నేను స్వీట్ షాపుల్లో అమ్మే స్టైల్లో చేయబోతున్నాను అనమాట. సో చాలా బాగుంటాయని అనుకుంటున్నాను. సమయానికి చాలా ఇష్టం అండి, జంతికలు అంతే ఇష్టం, చెకోడీలు కూడా అంతే ఇష్టం అనమాట. సో థర్డ్ ఐటమ్ కూడా స్టార్ట్ చేసేద్దాం. మన అమ్మలు అయితే చక్కగా క్యానల్లో స్టోర్ చేసేవారు. ఇక్కడైతే నాకు క్యానల్లో స్టోర్ చేయట్లేదండి, ఇలా గాజు బాటిల్స్ కొనుక్కొచ్చాను అనమాట. ఎయిట్ ఎయిట్ బాటిల్స్ ఇందులో వేసేసుకుందాం. జంతికలు అయితే గాజు బాటిల్ ఆల్రెడీ వేసానండి. మొత్తం నేను చేసినవన్నీ కలిపి ఈ బాటిల్లో వచ్చాయన్నమాట. సమయాన్ని స్నాక్స్ అయితే సార్టెడ్ అండి. నెక్స్ట్ ఒక వన్ టూ మంత్స్ వరకు కారపూస జంతికలు అయితే చేశాను కదా, చేసినవన్నీ కూడా చక్కగా ఈ మూడు డబ్బాల్లో సార్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక లాస్ట్ ఐటమ్ ఉంది, చెకోడీలు అనమాట. అవి కూడా చేసేస్తే హ్యాపీ. సమయ స్కూల్ నుంచి వచ్చాక చక్కగా ఒక గిన్నెలో కొన్ని చెకోడీలు కానీ కొన్ని జంతికలు కానీ ఇచ్చి, ఒక సున్నుండు కానీ ఒక నువ్వుల లడ్డు కానీ ఆర్ఎల్స్ వేరుశనగ కానీ ఇచ్చి ఇస్తే ఆడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు చక్కగా. ఈవినింగ్ స్నాక్ టైము మీకు గుర్తుంటే మన నైంటీస్ కిడ్స్కి అమ్మ ఒక చిన్న గిన్నెలో కొన్ని చెకోడీలు ఆర్ కొన్ని జంతికలు ఆర్ కొంచెం కారపూసతో ఒక సున్నుండు కానీ ఒక నువ్వులుండు కానీ ఒక రవ్వ లడ్డు కానీ ఇస్తే ఎంతో చూసుకుని చూసుకుని తినేవాళ్ళు అనమాట. ఆ డబ్బా చెక్ చేసుకుంటూ అవి అయిపోకుండా నెమ్మదిగా అవి ఉన్నాయా లేవా అయిపోతాయేమో అని భయం భయంగా తినేవాళ్ళం. బట్ అది చాలా మంచి పద్ధతి అండి, పోర్షన్ కంట్రోల్ అనమాట. చాలా ఇష్టమైన ఐటెం మితంగా కొంచెం తింటే ఆరోగ్యానికి మంచిది, మన టేస్ట్ బడ్స్ హ్యాపీ ఫీల్ అవుతాయి అనమాట. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం చెకోడీలు కూడా చేసుకుందాం. సో లాస్ట్ ఐటమ్ వస్తేప్పటికి కొంచెం ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయ్యాయండి. బట్ పర్వాలేదు, మా సమయాన్ని ఎనర్జీ చూసుకుని ఆడ నాకు ఒక రిఫరెన్స్ ఒక ఐదు చెకోడీలు చేసి వెళ్ళాడు అనమాట. సో ఆడ అలా చేసేటప్పటికి నాకు బాగా ఎనర్జీ వచ్చింది. ఇది ఈజీ ప్రాసెస్ ఏమీ కాదు. చైతన్య నేను ఇద్దరు ఉన్నాం కాబట్టి చెరుకు చెయ్య వేసుకుంటే అసలు పెద్ద కష్టం ఏమీ కాదు. నేను ఎక్కువ చేయట్లేదు, ఒకటే కప్ చేస్తున్నాను అనమాట. సో మూడు ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇవి అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇస్తాను. ఇది మైదాతో చేస్తున్నానండి నేను, స్వీట్ షాప్స్లో అమ్మేలాగా వస్తాయంట. సో అందుకు నేను మైదా యూజ్ చేస్తున్నాను. సో ఒక కప్పు మైదా తీసుకుంటాను. మీరు ఏ కప్తో అయితే మైదా తీసుకున్నారో ఆ కప్పుతోనే వాటర్ మరిగించుకోవాలన్నమాట. మనం చెకోడీలోకి ఏమైతే కావాలో నువ్వులు, కారం, ఉప్పు అన్నీ కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. సో సాల్ట్ అనమాట హాఫ్ టీ స్పూన్ ఒక పావు కేజీ పిండికి. నువ్వులు కొలత ఏం లేదండి, మన టేస్ట్కి అనమాట. అలాగే చెకోడీలు కూడా గుల్లగా రావడానికి మనం బటర్ యూస్ చేస్తాం అనమాట. బటర్ కూడా ఇందులోనే వేసేస్తున్నాను. సో మనం బయట చెకోడీలు తిన్నా ఇంట్లో చేసుకున్న ఎక్కడైనా వామ్ వేసుకుంటాం కదా, సో వామ్ కూడా వేస్తున్నాను. కొంచెం నా దగ్గర అల్లం పచ్చిమిర్చి వాటర్ ఉందండి, అది వేసేస్తున్నాను నేను. అది సరిపోదు కాబట్టి ఒక అర టీ స్పూన్ కారం వేస్తున్నాను అనమాట. పసుపు వేసుకున్న బటర్ ఉంది కదా, అది కరిగిపోయి కొంచెం మరిగితే అప్పుడు పిండి వేసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా ఈ గ్లాస్తో పిండి అనమాట. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేసుకోవాలన్నమాట. ఇంత పిండి పడుతుంది.
పిండి వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత సిమ్లోనే ఒక్క నాలుగు నిమిషాలు ఉంచండి, ఆ పిండి అంతా కలిసేటట్టు. కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బయటికి దించి మనం మెత్తగా మంచిగా పిండి అంతా కలుపుకోవాలన్నమాట. ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేస్తాం కదండి, ఆ పొయ్యి మీద మొత్తం గరిటతో కలుపుకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి ఇలా చపాతీ ముద్దలాగా అనమాట. సాఫ్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండకూడదు, అలానే బాగా లూజ్గా కూడా ఉండకూడదు అనమాట. చూసారా, ఇలా చపాతీ ముద్దలాగా. సో సమయాన్ని ఏంటంటే చకోడీలో చకోడీలో చకోడీలు అంటున్నాడు కదా, అలా చేయడం కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో మొత్తం ముగ్గురం కలిసి చేసేసుకుంటాం. ఇందులో ఏం లేదండి, ఒక రౌండ్ బౌల్ లాగా మామూలు జంతికలుగా ఎలా చేసుకుంటాం అలాగే పెట్టుకుంటున్నాను. ఇందులో పెట్టిన తర్వాత పిండి ముద్దలో పెట్టేద్దాం. జంతికలు మామూలుతో నేను ఇలా జంతికలు పేసి పెట్టుకున్నానండి ఇలాగా. దాన్ని ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నేను ఒకటి ఒకటి తీసుకొని ఇలా రౌండ్ చేసి చుట్టేస్తున్నాను అనమాట. చకోడీ అయిపోయింది. సో ముగ్గురం కలిసి చేసేసుకుంటాం. నాకైతే ఈ మౌల్ చాలా బాగా అనిపించిందండి. చక్కగా టూ ఇన్ వన్ అనమాట. జంతికలు బాగా వచ్చాయి, చకోడీలు కూడా కావాల్సిన పిండి కొంచెం ఎక్కువ ముద్దలోనే తీసుకొని చక్కగా జంతికల్లా పిండేసుకున్నాను. ఇలా రౌండ్స్ పెట్టేస్తున్నాను. మా సమయానైతే ఇంత పెద్ద చకోడీ కావాలంట.
No, no, don't read it like this quickly.
Okay, ఏది చూపిస్తాను.
తనైతే ఓ
సమయానికి ఏమంటే అలా పెద్దగా కావాలంటే అది ఉడకదు నాన్న. చకోడీలు కూడా చాలా రకాలు ఉంటాయండి. మెత్తని చకోడీలు అని ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మా పెద్దమ్మ చేసేదన్నమాట అవి కూడా. మా పెద్దమ్మ వాళ్ళు మేము ఇండియా వచ్చాము అంటే చాలు, పాపం వాళ్ళకి ఏ పనులున్నా పక్కన పెట్టేసి చక్క చకోడీలు, జంతికలు ఇలా అన్నీ వాళ్ళన్నీ చేసుకొని వచ్చేవారు అనమాట. పాపం చాలా బాగా చేసి తీసుకొచ్చేవారు. మా పెద్దమ్మ వాళ్ళు ఇప్పుడు లేరు మాకు. ఇండియాకి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు బాగా మిస్ అవుతాను నేను. బట్ ఫైన్ అండి, ఎవరితో ఎంత రుణమో అంత. చకోడీలు అయితే ఒక వాయి అయిపోయిందండి, ఇంకొక రెండు వాయిలు అవుతాయి అంతే అనమాట. సో పెద్దగా ఎక్కువ ఏం చేయలేదు కానీ ఇవి చాలా ఎక్కువ సమయానికి. ఆయిల్ కూడా ఇక్కడ బాగా మరిగిపోయింది, వేసేస్తాను ఒకటి ఒకటి. ఇదివరకు మమ్మీ వాళ్ళు చేసినప్పుడు చూసేదాన్ని కదా, చకోడీలు చాలా కష్టం అండి. ఒకరు పామేవారు, ఒకరు చుట్టేవారు. అలా కాకుండా కొంచెం ఈజీ ప్రాసెస్లో మనం ఇవాళ చేసుకున్నాం అనమాట. పెద్ద కష్టమేం అవ్వలేదు. అంటే మేము చేసేది స్మాల్ పోర్షన్స్ లేండి, వాళ్ళు నాలుగు కేజీలు ఐదు కేజీలు అలా చేసేవారు. కొంచెం కష్టం అప్పుడు. చాలా అలిసిపోయి పొద్దునుంచి చేసుకున్నాం కదా. బట్ ఇదంతా అయిపోయాక మంచిగా ఏ చేపల కూర చికెన్ కూర వండుకొని వేడిగా అన్నం పెట్టుకుని తినాలని ఉంది రాత్రికి. నాకు అసలు ఒకసారి స్టార్ట్ చేశానంటే వంట దగ్గర చేసేస్తాను, అది రిలాక్సేషన్ అయ్యే వరకు. ఈ మధ్యకాలంలో మేము వైట్ రైస్ చాలా తక్కువ తింటున్నాం కదండి, తక్కువగా అసలు తినట్లేదని చెప్పొచ్చు. ఈరోజు ఎందుకో నాకు బాగా తినాలనిపిస్తుంది అనమాట. సో అలాగే చాలామంది చైతన్య వెయిట్ లాస్ అయ్యారు, ఎలా అయ్యారు, ఏం చేస్తున్నారు, ఏ ఎలాంటి డైట్ రెసిపీస్ వాడుతున్నారు ఇలా అడుగుతున్నారు కదా, అన్నీ కూడా క్లియర్గా షేర్ చేస్తామండి ఒక వీడియోలో, సో that మీ అందరికి కూడా ఐడియా వస్తుంది అనమాట.
ఫస్ట్ వాయి చెకోడీలు అయితే అయిపోయినాయి అనమాట, తీసేస్తున్నాను. సమయం చేసుకొని వచ్చాడండి, అది చేతితో చేశాడు, ఎంత బాగా చేశాడో. ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. ఈ వాయి ఎగేస్తే మూడు ఐటమ్స్ అయిపోయినాయి. నేను చెకోడీలు ఏవో కొంచెం కష్టం ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ ఏమీ కాదండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయన్నమాట. అసలు మా సమయాన చైతన్య ఎక్కడెక్కడే అట్లా ఆ ప్లేట్ల దగ్గరే ఉంటున్నారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి, టేస్ట్ అసలు డోకా లేదు. శ్రమ కూడా అంత పెద్ద శ్రమ అని నేను అనుకోవట్లేదు. మన ఇంట్లో వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తారన్నప్పుడు ఇది పెద్ద శ్రమ ఏం కాదనమాట. ఫైనల్గా నేను అనుకున్నవన్నీ చక్కగా చేస్తానండి. కారపూస, జంతికలు, అలాగే చెకోడీలు అనమాట. ఏమీ పెద్ద కష్టం అవ్వలేదు, హాయిగా చేసుకున్నాను. రేపటి నుంచి సమయానికైతే ఫుల్ స్నాక్స్ ఇంటి నిండా. సో హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.